ఒక చేతి మీద మనకి క్రాస్ సింబల్ లేదా x సింబల్ ఇలా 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 ఉందనుకోండి కటింగ్, అది మనకి నష్టాన్ని సూచిస్తుందన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు Dhanarekha మీద మనకి ఇలా క్రాస్ పడింది అనుకోండి, వివిధ దశల్లో పడుతుంది. ఇది ఇక్కడి నుంచి క్రింద నుంచి పైకి ఒక డెబ్భై సంవత్సరాల వయసు అనుకోండి, ఇక్కడికి వచ్చేసరికి ఇలా క్రాస్ పడింది అనుకోండి, మన సెంటర్లో పడితే యాభై సంవత్సరాలు, అలాగా మనము సగం వేసుకోండి పోనీ నలభై ఐదు సంవత్సరాలు అలాగనమాట. సో ఎక్కడ Dhanarekha మీద క్రాస్ పడితే దానికి ధనం లాసు. అక్కడ మనం ఎవరికైనా డబ్బునిచ్చేయడం, అప్పులకు వాళ్ళు మళ్ళీ మనకి ఇవ్వకపోవడం అనేటటువంటి జరుగుతుంది. ఈ క్రాసు అనేటటువంటిది మనకి గ్రీడీనెస్ని సూచిస్తుంది. Loss loss occurred due to greediness. ఇప్పుడు డబల్ వడ్డీ ఇస్తాను, పది రూపాయల వడ్డీ ఇస్తాను అన్నారనుకోండి ఎవరైనా, మనం ఇచ్చేస్తాం. సో అది వడ్డీకి వాళ్ళు ఏం చేస్తారు, ఒక నెల రెండు నెలలు కడతారు అంతే. తర్వాత ఒక నెల కట్టేవాళ్ళు కూడా లేరు ఈ కాలంలో, ఫస్ట్ మంత్కే ఎగ్గొట్టేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి అటువంటప్పుడు the great loss అనేటటువంటి దాన్ని, ఈ డ్యూ టు గ్రీడీనెస్ అనేటటువంటి దాన్ని ఈ యొక్క క్రాస్ సింబల్ చూపిస్తుంది. అలాగే ఈ యొక్క హృదయ రేఖ ఉంది, ఈ హృదయ రేఖ మీద కనుక క్రాస్ కనుక పడితే అస్తమాను లవర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే, నువ్వు ప్రేమించిన వాళ్ళంతా నీకు దూరం అయిపోతూ ఉంటారు, నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకు దొరకదు. ఇప్పుడు మనస్సుకి సంబంధించినటువంటిది ప్రేమ అంటే, కాబట్టి నువ్వు ఇష్టపడతావు కానీ అవతల వాళ్ళు నిన్ను ఇష్టపడాలి కదా వాళ్ళు. సో నమ్మించినట్టు పోనీ ఇష్టపడకుండా డైరెక్ట్ చెప్పేస్తే నువ్వు నీ దారి నువ్వు చూసుకుంటావు, అలా చేయరు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే నమ్మించి మోసం చేస్తారు. పైగా వాళ్ళు నిన్ను ఏమంటారంటే, నేను నేను నీకు చెప్పానా నేను నిన్ను ప్రేమిస్తున్నానని అని చెప్పి అబద్ధాలు ఆడతారు. ఆ తర్వాత నా సమానమైనటువంటి వయసు వాళ్ళతో నేను మాట్లాడుకోవడం నాకు ఇష్టం, నా సమానమైన వయసు వాళ్ళతో నేను మాట్లాడతాను, ఫ్రెండ్షిప్ చేయడం కూడా అని చెప్పేసి, నాకంటే చిన్నవాళ్ళతో నేను మాట్లాడడం ఇష్టం అంటే అంటే ఆఫ్టర్ ఎయిటీస్లో వాళ్ళ భర్త, ఇప్పుడు వాళ్ళ భర్త సెవెంటీ ఎయిట్స్ అనుకోండి, వీళ్ళు ఎయిటీస్లో పుట్టిన వాళ్ళు ఎయిటీ వీళ్ళ వీళ్ళ date of birth eighty four eighty five అనుకోండి, ఎయిటీస్లో పుట్టినటువంటి వాళ్ళతో వాళ్ళంతా హ్యూమరస్గా ఉంటారు. మా భర్త ఫ్యామిలీ మ్యాన్ ఇలా అనమాట. ఏదో వాళ్ళ పాపం వాళ్ళ భర్త చాలా మంచోడు, అతను వాళ్ళ హస్బెండ్ తల్లిదండ్రులని పిల్లల్ని చూసుకుంటూ అక్కలు బావలు అని వాళ్ళని చూసుకుంటున్నాడని చెప్పేసి నేను ఎన్నో కలలు కన్నాను, నేను సాఫ్ట్వేర్, నేను ఫారెన్ వెళ్ళాలని, కానీ నువ్వేం ఫ్యామిలీ మ్యాన్ అవుతావని నేను అనుకోలేదు, నేను చేసుకున్నాను, నా అదృష్టం పోయింది. ఇలా అసంతృప్తి అనేటటువంటిది ఏదో ఒక కారణంతో, లేకపోతే డబ్బు కారణంతో అదేదో ఒకటి. అలా వీళ్ళు ఏం చేస్తారంటే మోసం చేస్తారు ప్రేమించిన వాళ్ళని. కాబట్టి మళ్ళీ మళ్ళీ పైకి చాలా స్వీట్గా ఎడ్యుకేటెడ్ కాబట్టి కన్నింగ్గా ఉంటారనమాట. నేను చెప్పాను, నేను ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా ఉన్నాను అని ఇలా ఈ నష్టపోవడాలు అనేక వందల వందల మంది మగాళ్ళు నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇదివరకు కాలంలో ఆడపిల్లలు నష్టపోయేవారు, మగాళ్ళు మోసం చేశారండి అని. ఇప్పుడు ఈ కాలంలో రివర్స్ గేర్ అనమాట. కాబట్టి మగాళ్ళని ఆడవాళ్ళు మోసం చేసేస్తున్నారు. సో ఈ హృదయ రేఖ మీద ఎన్ని గీతలైతే అన్ని గీతలు పడ్డాయో క్రాస్ ఎక్స్ మార్కులు, అన్ని ప్రేమలు నీకు అన్నిసార్లు నువ్వు నీ హృదయం బద్దలైపోతుంది అని అర్థం. ఇకపోతే ఈ శిరోరేఖ దగ్గరికి వద్దాం. ఇది జ్ఞానరేఖ, శిరోరేఖ అంటాం. ఈ రేఖ మీద కనుక క్రాస్ మార్కులు పడితే అక్కడ ఆ వయసులో ఆ ఏజ్లో ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక సిక్స్టీ ఇయర్స్ స్పాన్ వేసుకుంటే ఆ మధ్యలో అంటే ముప్పై సంవత్సరాలు అలాగనమాట. ఆ ఏజ్ డ్యూరేషన్, ఆ టైం డ్యూరేషన్ మనం క్యాలిక్యులేట్ చేస్తాం హస్త సాముద్రికలో. ఇక్కడ మనకేమవుతుందంటే ఆ సమయంలో వీళ్ళు ఈ ఈ శిరస్సు అంటే మీ యొక్క తెలివి తక్కువ నిర్ణయాల వల్ల మీరు నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పచ్చు. అంటే ఒక తెలివి తక్కువ సలహాలు ఎవరో ఇస్తారు, అలా చేయండి అంటే మనం ఏం చేస్తాం, మనం చేసేస్తాం. ఆ తెలివి తక్కువ సలహాల వల్ల మనం లాక్కోలేము, పీక్కోలేము, ఆ గొడవ బయటికి రాలేము, ముందుకెళ్ళలేము. సో అక్కడ స్టాగ్నెంట్గా కొంతకాలం ఏం చేయాలో కూడా తెలియక ఆగిపోతాం. ఇటువంటి లాసుల్ని ఈ యొక్క క్రాస్ అనేటటువంటిది, ఎక్స్ అనేటటువంటిది ఈ యొక్క శిరోరేఖ మీద చూపిస్తుంది. అంతేకాదు, ఆ శిరోరేఖ మీద ఎక్స్ గుర్తులు ఎక్కడ ఏ వయసులో వస్తున్నాయో అక్కడ అప్పుడు శిరస్సుకి దెబ్బలు తగలడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. హెమరాయిడ్స్ డే డేంజర్ అనమాట. అంటే ఇది జుట్టుకి ఏదో శిరస్సుకి ఏదో ఒక విధమైనటువంటి దెబ్బ తగిలి జ్ఞాపకం శక్తి మర్చిపోవడము, కొంత మెమరీ లాస్ ఇవన్నీ జరగడం వస్తాయి. అలాగే క్రాస్ అనేటటువంటిది ఇంకోటి కూడా చూస్తే ఈ మధ్యకాలంలో అందరూ కూడా తాగుతున్నారు, మరి ఈ చక్కగా సిగరెట్లు, స్మోకింగ్ అవన్నీ చేస్తున్నారు. దీనివల్ల మనకి జ్ఞాపకం శక్తి అనేటటువంటిది పోతుంది. ఈ తాగుడు వల్ల చాలామంది కోమాలోకి వెళ్ళిపోయి వయసురీత్యా పెద్దవాళ్ళు అక్కడ బ్రెయిన్కి మనకు బ్లడ్ క్లాట్ అవ్వడము కేవలం తాగుడు వల్లే. నేను అలాంటి కేసెస్ చూశాను. కాబట్టి వాళ్ళ పాపం కోమాలోకి వెళ్ళిపోయి ఆ తర్వాత ఉండడం అనేటటువంటిది ఇది కూడా ఈ యొక్క క్రాస్ సింబల్ వల్లే సాధ్యమవుతుంది. ఇకపోతే ఈ ఆయుర్దాయం దగ్గరికి వచ్చేసరికి ఈ ఏమవుతుంది అంటే తలకు సంబంధించినటువంటి ఇంజురీస్ వస్తాయి. శిరస్సుకి, బ్రెయిన్ తలలోనే ఉంటుంది కాబట్టి తలకు సంబంధించినటువంటి ఈ ఇంజురీస్. ఇక ఈ యొక్క ఆయుర్దాయం పైన కనుక క్రాస్ కనుక ఉన్నట్లయితే ఆ వయసులో ఇక్కడ ఈ ఏ వయసులో అయితే ఇలా క్రాస్ ఉంటుందో అక్కడ వాళ్ళకి ఆరోగ్య భంగము అనేటటువంటిది ఉంటుంది. ఇప్పుడు మా చిన్ననాటి నుంచి కూడా మాతో పాటు చదువుకున్న ఫ్రెండ్స్ వీళ్ళు కూడా అనేకమైనటువంటి రోగాలతో మనకి క్రాస్ వచ్చినప్పుడు నేను చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు ఆరోగ్య భంగం, బాగా సీరియస్ అయితే సీరియస్ అయినటువంటి వాళ్ళు చనిపోవడం కూడా జరిగిందనమాట. అంటే మనం ఏ రేఖ మీద ఈ క్రాస్ ఉంటుందో ఆ ఆ స్థానాన్ని అది భగ్నం చేయడమే ఈ క్రాస్ యొక్క లక్షణం అన్నమాట.